या कुन्देन्दुतुषारहारधवला या शुभ्रवस्त्रान्विता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिर्देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
శ్రీ గురుభ్యో నమః. ఓం విశ్వకర్మా దిశాంపతిః నమః పశూన్వాదసోస్మానువాదస్మై నమః. ప్రజాపతిరుద్రో వరుణోగ్నిర్దిశాంపతి సనః పశూన్వాదసోస్మానువాదస్మై నమః. అందరికీ కూడా శుభాశీస్సులు. పంచగ్రహ కూటమి రేపు రాబోయేటువంటి జూన్ 6వ తారీఖు గురువారం రోజున పంచగ్రహ కూటమి సంభవిస్తూ ఉన్నది. ఇది చాలా మందికి కూడా తెలిసినటువంటి విషయమే. సుమారు 12 సంవత్సరాలకు ఒకసారి ఈ పంచగ్రహ కూటమి సంభవిస్తూ ఉంటుంది. పంచగ్రహ కూటమి అంటే 5 గ్రహాలు ఒకే రాశిలో సంచరించడాన్ని, ఒకే రాశిలో ఉండడాన్ని పంచగ్రహ కూటమి అని అంటూ ఉంటాం, పిలుస్తూ ఉంటాం. ఆకాశంలో అద్భుతమైనటువంటి ప్రక్రియ. 5 గ్రహాలు మరి జూన్ 6వ తారీఖు నాడు రవి, చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు ఈ 5 గ్రహాలు ఆకాశంలో నక్షత్ర మండలంలో ఒకే రాశిలో ఒకే కక్షలో మరి దేదీప్యమానంగా అద్భుతమైనటువంటి ప్రక్రియగా అద్భుతంగా మనకు కనబడుతూ ఉంటాయి. ఈ విధంగా పంచగ్రహ కూటమి రావడం వలన మరి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఉత్పాతాలు, ప్రళయాలు సంభవించేటువంటి అవకాశం ఉన్నది. ఒక ప్రపంచంలో కావచ్చు, మన దేశంలో కావచ్చు, ఇతరత్ర ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా పెను ప్రమాదములు, ఉత్పాతములు సంభవించే అవకాశం ఈ పంచగ్రహ కూటమి రావడం వల్ల జరుగుతూ ఉంటాయి. రేపు 5వ తారీఖు బుధవారం రోజు ఉదయం 5 గంటల నుంచి మొదలుకొని 6వ తారీఖు పూర్తిగా పంచగ్రహ కూటమి ఉంటూ 7వ తారీఖు శుక్రవారం రోజున ఉదయం 8:45 వరకు ఒకే రాశిలో ఈ 5 గ్రహాలు ఇప్పుడు చెప్పబడ్డటువంటి రవి, చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు ఈ 5 గ్రహాలు వృషభ రాశిలో సంచరిస్తుంటాయి. అనగా బుధవారం నుంచి మొదలుకొని శుక్రవారం వరకు కూడా సంచరించడము, అందులో ముఖ్యంగా గురువారం నాడు పూర్తిగా పంచగ్రహ కూటమి ఉండడము కొంత ప్రపంచంలో, దేశంలో పెను ప్రళయాలకు, పెను వ్యవహారాలకు కారణమవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి రావడం వలన రాజకీయ కలోలములు, అస్థిరత్వము, అదేవిధంగా జలప్రలయములు, భూకంపములు, ఉత్పాదములు, విమానయాన ప్రమాదములు, అదేవిధంగా పెను తుఫానులు వచ్చేటువంటి అవకాశం కూడా మనకు కనబడుతూ ఉన్నది. అవే కాకుండా ఆయా ద్వాదశ రాశుల వారు ఉన్నారు. ద్వాదశ రాశి వారుగా మేషరాశి నుంచి మొదలుకొని మీనరాశి వారికి కూడా కొందరికి అందులో అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి ఈ పంచగ్రహ కూటమి, కొందరికి ప్రతికూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు చెప్పబడుతూ ఉన్నటువంటి ఆయా రాశుల వారికి ప్రతికూలంగాను అనుకూలంగాను ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క పంచగ్రహ కూటమి పూర్తిగా వృషభ రాశిలో సంచరించడం వలన వృషభ రాశికి ఆ యొక్క స్థానము లగ్న స్థానం అవుతుంది. అదేవిధంగా మిథున రాశి వారికి ద్వాదశంలో ఏ స్థానంలో పంచగ్రహ కూటమి సంభవిస్తుంది. తులారాశి వారికి అష్టమ స్థానంలోను, కుంభరాశి వారికి అర్ధాష్టమనగా నాలుగవ స్థానంలోను, చతుర్థ భావంలోను పంచగ్రహ కూటమి సంభవిస్తూ ఉన్నది. కనుక ఈ చెప్పబడ్డటువంటి వృషభ రాశి వారు, మిథున రాశి వారు, తులారాశి వారు, కుంభరాశి వారు వీరందరికీ కూడా కొంత పంచగ్రహ కూటమి ప్రభావం వలన ప్రతికూలంగా ఉంటుంది. అదేవిధంగా చాలా మంచిగా ఉండేటువంటి, అనుకూలంగా ఉండేటువంటి పంచగ్రహ కూటమి వల్ల లాభాన్ని పొందేటువంటి రాశులు ఏవైతే ఉన్నాయో అందులో ముఖ్యంగా మొదటగా చెప్పుకోవాల్సింది కర్కాటక రాశి. అదేవిధంగా తర్వాతి స్థానంలో మీన రాశి ఉంటుంది, తర్వాతి స్థానంలో ధనుసు రాశి ఉంటుంది, తర్వాతి స్థానంలో అదేవిధంగా కన్య రాశి ఉంటుంది. ఈ రాశుల వాళ్ళు చాలా చాలా బాగుంటుంది. ఈ రాశి వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం వలన ఈ సంవత్సరం అంతా శుభప్రదంగా ఉంటుంది, మంచి ఫలితాలు కూడా పొందుతూ ఉంటారు. మిగిలినటువంటి రాశుల వారికి మధ్యస్థంగా ఉంటుంది. సరే, ఈ యొక్క ప్రతికూలంగా ఉన్నటువంటి రాశులు ఏవైతే ఉన్నాయో, ఎవరికైతే బాగాలేదో ఈ సంవత్సరము వారంతా కూడా తప్పకుండా మరి ఇష్టదేవతా ప్రార్థన, నవగ్రహ స్తోత్ర పారాయణము, నవగ్రహ దానములు, నవగ్రహ శాంతి, రుద్రాభిషేకము, ఏకాదశ రుద్రాభిషేకము, అదేవిధంగా ఏదైనా విష్ణు సహస్రనామ పారాయణము, మిగిలినటువంటి హనుమత్ ఆరాధన కార్యక్రమాలు చేయడం వలన ఈ పంచగ్రహ కూటమి నుంచి కొంత ఉపశమనాన్ని పొందవచ్చు, మంచి ఫలితాలను, శుభ ఫలితాలను కూడా పొందవచ్చు. అదేవిధంగా తప్పకుండా పైన చెప్పినటువంటి రాశులు వృషభ రాశి వారు కావచ్చు, మిథున రాశి వారు, తులారాశి వారు, అదేవిధంగా కుంభరాశి వారు, ప్రత్యేకంగా ఈ 4 రాశి వాళ్ళు తప్పకుండా మరి చెప్పబడ్డటువంటి పై పరిహారాలను తప్పకుండా ఆచరించి మరి శుభఫలితాన్ని పొందవలసిందిగా కూడా కోరుతూ ఉన్నాను. ప్రపంచ శాంతి కోసం, లోక కళ్యాణం కోసం ఆయా దేవాలయాల్లో, శివాలయాల్లో, విష్ణు ఆలయాల్లో తప్పకుండా స్వామివార్లకు అభిషేకములు, ఆరాధనలు, అర్చనలు, తర్వాత అదేవిధంగా బిల్వార్చనలు మొదలైనటువంటి కార్యక్రమాలు, హనుమత్ చాలీసా పారాయణ లాంటి కార్యక్రమాలు చేయడం వలన ప్రపంచ శాంతి జరుగుతుంది, లోక కళ్యాణం కూడా జరుగుతూ ఉంటుంది. కనుక మరి మళ్ళా 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి పంచగ్రహ కూటమి నుండి ఉపశమనం పొందడానికి, మనం మంచి ఫలితాన్ని, శుభఫలితాన్ని పొందడానికి, ప్రపంచ శాంతి కోసం, లోక కళ్యాణం కోసం, మనమంతా కూడా బాగుండడం కోసం, ప్రజలందరూ కూడా బాగుండడం కోసం ఆయా ప్రాంతాల్లో ఉన్న దేవాలయాల్లో తప్పకుండా అభిషేకాలు, అర్చనలు, పూజలు మొదలైనటువంటి కార్యక్రమాలు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, పై చెప్పినటువంటి రాశుల వాళ్ళు ఎవరైతే నేను చెప్పానో ఆ రాశుల వాళ్ళు కూడా తప్పకుండా ఆ పరిహారాలను చేసి శుభ ఫలితాన్ని పొందవలసిందిగా కూడా కోరుతూ ఉన్నాను. అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుతూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, సర్వే జనాః సుఖినో భవంతు.